ఈరోజు @RamaGopal vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సుమారుగా ఇప్పటి వరకు 74,000 పైగా వ్యూవర్స్ నా ఛానల్ ఆదరించారు. 1,100 పైగా సబ్స్క్రైబర్స్ వచ్చారు. అదేవిధంగా సుమారుగా 2,700 పైన వాచింగ్ అవర్స్ ఇచ్చారు. కాబట్టి మరిన్ని నా వీడియోలని సబ్స్క్రైబ్ చేసి బాగా చూసి నన్ను ఎంకరేజ్ చేసిన యెడల సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యల గురించి, పిల్లలకు సంబంధించినటువంటి అనేక ఎడ్యుకేషన్ టిప్స్ గురించి, హస్తరేఖ జ్యోతిష్యం గురించి, వాస్తు గురించి మరియు అనేక వీడియోలను మీ ముందుకు తేవడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా ఈరోజు నేనైతే ఈ ఛానల్లోకి వచ్చే ముందు యూట్యూబ్ గురించి, యూట్యూబ్లో ఎప్పుడు ఏర్పడింది, ఎవరు ఏర్పాటు చేశారు పూర్తిగా తెలుసుకొని ఈ ఛానల్లోకి వచ్చాను. కానీ ఒక్కోసారి నాకు డౌట్ ఉన్నప్పటికీ నేను నాలాగా యూట్యూబ్ గురించి తెలుసుకోకుండా యూట్యూబ్లోకి వచ్చి సంవత్సరం పాటు నిర్లక్ష్యం చేసి సంవత్సరం తర్వాత మీరు రీచ్ కాలేక మళ్ళీ మీ ఛానల్ బ్లాక్ కావడము, లేకపోతే మీకు వచ్చినటువంటి అన్నీ మునిగిపోవడము జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఫస్ట్ మొదటగా తెలుగులో ఈ యూట్యూబ్ ఛానల్ గురించి చెప్తాను, ఎంత సంపాదించుకోవచ్చు చెప్తా. చూడండి, YouTube is the organization of Google. Google యొక్క అనుబంధ సంస్థ యూట్యూబ్. యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంత సంపాదించవచ్చు, ఎలా ఆదాయం వస్తుంది, యూట్యూబ్ హిస్టరీ ఏమిటి, పూర్తిగా మీకు యూట్యూబ్ గురించి క్లారిటీ ఇస్తాను. అప్పుడు నేను మీరు వీడియోలు ఎటువంటి వీడియోలు పెట్టాలి, ఏ విధంగా వీడియోలు వేయాలి అనేటువంటి ఒక అవగాహనకు వస్తారనే ఉద్దేశంతో మొదటిగా తెలుగులో మీకు ఈ వీడియోలు చెప్తున్నాం. యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంత సంపాదించవచ్చు, యూట్యూబ్ ఛానల్సే అంటే ఇందులో తర్వాత చెప్తాను. ముందుగా యూట్యూబ్ ఛానల్ గురించి తెలుసుకుందాం. ఇది ఒక టీవీ ఛానల్. యూట్యూబ్ అనేది ఒక టీవీ ఛానల్. దీంట్లో మొదటిగా అంటే యూట్యూబ్ ఛానల్ అనేది ఒక షేరింగ్ ప్లాట్ఫామ్. యూట్యూబ్ ఛానల్ అనేది ఒక షేరింగ్ ప్లాట్ఫామ్. ఇది ఒక పెద్ద షేరింగ్ ప్లాట్ఫామ్. ప్రపంచంలో ఇప్పుడు పెద్ద షేరింగ్ ప్లాట్ఫామ్ ఏంటంటే యూట్యూబ్ ఛానల్. ఇది ఒక మొదటిగా ఈ టీవీలో Meet at the Zoo, Meet at the Zoo అనే వీడియో ద్వారా 35 కోట్ల మంది చూశారు ఆ ఛానల్ని, ఆ వీడియోని. మీట్ అట్ the zoo అనే వీడియోని సుమారుగా 35 కోట్లు మంది చూశారు. ఈ ఛానల్ని ఎక్కువగా భారతీయులే చూస్తారు, ఎక్కువగా భారతీయులే దీని మీద ఆధారపడి ఉన్నారు. తర్వాత అమెరికా వారు ఈ వీడియోని ఎక్కువగా చూస్తారు. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ని అంటే యూట్యూబ్ ఛానల్ ఫౌండర్స్ ఎవరంటే స్టీవెన్సన్, Chad Hurley, Jawed Karim అనే ముగ్గురు కలిసి 2005 ఫిబ్రవరి 14, అంటే వాలంటైన్స్ డే, 2005 ఫిబ్రవరి 14 వాలంటైన్స్ డే రోజు స్థాపించారు. వీరు ముగ్గురు ఒకనొకప్పుడు పేపాల్ మాజీ ఎంప్లాయీస్. పేపాల్ మాజీ ఎంప్లాయీస్ ఈ ముగ్గురు. ఎవరెవరు? Steven Chen, Chad Hurley, Jawed Karim ముగ్గురు కూడా పేపాల్ యొక్క మాజీ ఉద్యోగులు. అదేవిధంగా యూట్యూబ్ని వీళ్ళు స్థాపించినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుతో పాటు అనేక మంది సహాయ సహకారాలతోటి యూట్యూబ్ని ముందుకు తీసుకుపోయారు. ఈరోజు ఎంతో కొన్ని కోట్ల మందికి ఆధారభూతంగా నిలిచారు. అదేవిధంగా వాళ్ళకి చేతులెత్తి నమస్కారం పెట్టవచ్చు. ఎందుకంటే యూట్యూబ్ని ప్రారంభించి వారు బతకడం, ఇతరులు బతికించడం అనేటువంటిది చిన్న విషయం కాదు. యూట్యూబ్ పేరు అంటే యూట్యూబ్ అనే పేరు మాదని మరో సంస్థ కోర్టుకు పోయారు. ఆ కోర్టుకు పోయినను ఆ ముగ్గురు గుండె ధైర్యంతో కేసు గెలిచారు. చివరికి రాజీ పడి కాంప్రమైజ్ చేసుకొని యూట్యూబ్ ఛానల్ని రన్ చేసినటువంటి చరిత్ర ఈ ముగ్గురికి, ఫౌండర్స్ ముగ్గురికి ఉంది. అదేవిధంగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ చూడాలంటే ఇప్పుడు ప్రస్తుతం, అప్పుడు పోస్ట్ చేసేవాళ్ళు లేరు. ఒకప్పుడు 2005లో మీట్ the earth zoo అనే వీడియో చూసిన తర్వాత అందరూ పోస్ట్ చేయడం, ఒక్కొక్కరు ఒక్కొక్కరు రావడం మొదలుపెట్టారు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా బతకడం ఒకటే కాదు, ఆ ఛానల్లో ఉన్నటువంటి పాపం ఆ అవకాశం బట్టి అనేక మంది జీవనానికి ఆధారమైపోతూ ఉంటే వాళ్ళ గురించి కూడా కొంత తెలుసుకోవాలి. లేకపోతే మన భవిష్యత్తుకే అర్థం ఉండదు, మనం తీసుకునే పేమెంట్కే అర్థం ఉండదు. అదేవిధంగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ చూడాలంటే 18,000 సంవత్సరాలు పడుతుంది. అంటే యూట్యూబ్లో పోస్ట్ చేసినప్పుడు వీడియోలు చూడాలంటే మనము సుమారు 18,000 సంవత్సరాలు పడుతుందంట. అదేవిధంగా యూట్యూబ్లో 130 దేశాల వారు భాగస్వాములుగా ఉన్నారు. అంటే 130 దేశాలకు చెందినటువంటి పౌరులు వీడియోస్ పోస్ట్ చేయడం కానీ చూడడం కానీ జరుగుతుంది. అదేవిధంగా 80 భాషల్లో వాళ్ళు వీడియోలని పోస్ట్ చేస్తూ ఉంటున్నారు. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్కి సంవత్సరానికి ప్రకటనల ద్వారా 3 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. అంటే ఎంతమంది ఆదరిస్తున్నారు, వాళ్ళు ఎంత సాయం చేస్తున్నారో అంతే విధంగా వాళ్ళు ఆదరిస్తున్నారు. అంటే 3 లక్షల కోట్ల రూపాయల ఆదాయం ప్రకటనల ద్వారానే వస్తుంది. అంటే వాళ్ళు ఆ డబ్బుని వ్యక్తిగతంగా కాకుండా ఈ ప్రకటనల ద్వారా ఏదైతే ఉందో అందరికీ డివైడ్ చేస్తూ వాళ్ళు లాభం పొందుతూ ఆ యూట్యూబ్ ఛానల్ నమ్ముకున్న వారికి న్యాయం చేస్తున్నారంటే ఇది ఒక మంచి పరిణామంగా మనం భావించాలి. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ఉద్యోగంలో సమస్యలు, ఉద్యోగంలో కష్టాలు, గృహంలో సమస్యలు, గృహంలో ఉన్నటువంటి కష్టాలు, దారి చూపించేవాళ్ళు లేక, సలహాలు ఇచ్చేవాళ్ళు లేక ఉన్నటువంటి ఈ రోజుల్లో యూట్యూబ్ ఛానల్ అనేటువంటి ఒక గుడ్ ప్లాట్ఫామ్. ఎందుకంటే నేనే రూపాయి వెళ్ళా, కానీ మంచి పనులు చేసే వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. అమెరికా దేశంలో ఉంది. అమెరికా దేశంలో ఉన్నటువంటి కాలిఫోర్నియా రాష్ట్రంలో ఉంది ఈ గూగుల్ సంస్థ మరియు అనుబంధ సంస్థ అయిన యూట్యూబ్ అనేటువంటిది. అమెరికా దేశము, కాలిఫోర్నియా రాష్ట్రము, శాన్ బ్రూనో అనేటువంటి సిటీలో, అంటే నగరం, శాన్ బ్రూనో నగరంలో ఉంది. అడ్రస్ వచ్చేసి ఎందుకు చెప్తున్నానంటే యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత దాని పూర్తి డీటెయిల్స్, ఏదైనా ఒక సంస్థలోకి ఉద్యోగం పోయినప్పుడు పిలవంగానే పోం కదా, ఆ సంస్థ ఏంది, ఆ సంస్థ జీతం ఎలా ఇస్తుంది, ఆ సంస్థ యొక్క విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, ప్రోడక్ట్ అయితే ప్రోడక్ట్ ఏ విధంగా ఉత్పత్తి చేస్తారు అన్నీ ముందు వెనక ఆలోచిస్తాం. కాబట్టి కొత్తగా వచ్చే యూట్యూబ్ ప్రేక్షకులకు కూడా ఈ ఛానల్ యొక్క విధి విధానాలు, అడ్రస్లు, పూర్తి వివరాలు కావాలా తెలుసుకోవాలి, రమ్మని తెలుసుకోవాలనే ఉద్దేశంతో చెప్తున్నా. Address 901 Cherry Avenue headquarter. Headquarter వచ్చేసి 901 Cherry Avenue, San Bruno, California, America. ఈ అడ్రస్లో మన యూట్యూబ్ ఛానల్ని ఏర్పాటు చేస్తున్నారు. అంటే గూగుల్ సంస్థ యొక్క అనుబంధ సంస్థ కాబట్టి ఇప్పటి వరకు నేను చెప్పిన వీడియో చూసి మీరు యూట్యూబ్లో వీడియోలు పోస్ట్ చేసే నిరుత్సాహపడకూడదనే ఉద్దేశంతో, ఆ యూట్యూబ్లో మీరు పోస్ట్ చేయాలనుకున్నప్పుడు ఆ సంస్థ యొక్క హిస్టరీ తెలుసుకోవాలనే ఉద్దేశంతో మీ ముందుకు తీసుకొచ్చాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే వీడియోని హిందీలో కూడా చేస్తాను, తెలుగు రాని వారు కూడా.